సాగరంలో సంసారనావ పార్ట్ 26 రచన మీనా కుమారి గారు. కొత్త దంపతులకు తొలిరేయి పాన్పు సిద్ధమయ్యింది. శ్రీనివాస్ మంచం మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకుని అలాగే ఉన్నాడు. గడపలో నిలబడిన అలివేలు తన కాలి బొటన వేలుతో నేలను రాస్తూ కదిలే రాడే, కనీసం పలకరించడే, ఏమిటది? నిజంగా నా మీద కోపమా అనుకుంది కాస్త భయంగా. చూద్దాం ఎంతసేపు ఉంటాడో అనుకుంది అలివేలు. ఏమిటి అక్కడే నిలబడ్డావు, ఎందుకొచ్చావే గదిలోకి? వచ్చి మంచం మీద పడుకో అన్నాడు శ్రీనివాస్. కళ్ళు పెద్దవి చేసి బిత్తరగా చూసింది అలివేలు. అవును, మొదటి రాత్రి మంచం వేసి ఇద్దరిని గదిలో పంపితే ఎందుకలా అక్కడ నిలబడ్డావన్నాడు ఒక రకంగా శ్రీనివాస్. ఏమిటి మీరు అసలు అన్నట్లు చూసింది అలివేలు తన చారడేసి కళ్ళతో శ్రీనివాస్ వైపు. అలాగేనా, ఏదో కొత్తగా ఉంటుందిగా, ఇలాంటి రోజు తెలియదు కదూ, కనీసం రా అంటూ ప్రేమగా పిలవడం, దగ్గరకు తీసుకోవడం, తీసుకెళ్ళి మంచం మీద కూర్చోబెట్టడం ఇటువంటివి ఏమీ లేకుండా అయ్య బాబోయ్, పోనీ అలివేలు రా వచ్చి కూర్చో అని మంచిగా చెప్పడం కూడా రాదు. ఏదో ఆజ్ఞాపిస్తున్నట్లు పడుకోమనడం ఏమిటి ఏకంగా అనుకుంది అలివేలు. వస్తావా, మీ అమ్మ వాళ్లకు చెప్పాలా అంటున్న శ్రీనివాస్ మాటలకు ఓయమ్మో, ఈ విషయం బయట కూడా చెప్పేలా ఉన్నాడే అనుకొని అలివేలు శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి నిలబడింది. ఏం చెప్పలేదా, చలివిడి సుద్దకు కళ్ళు ముక్కు పెట్టినట్లు అలాగే చూస్తూ ఉంటావు అన్నాడు శ్రీనివాస్. ఏమిటి మీరు అలా అదో రకంగా మాట్లాడితే నాకు భయంగా ఉంటుంది కదూ, అసలు నాకు కొత్తగా ఉంటుంది కదా అన్నది అలివేలు. అవును, వరుసగా నాకు 5 పెళ్ళిళ్ళయ్యాయి, మంచి సీనియర్ని ఇందులో అన్నాడు అదే గంభీరంతో శ్రీనివాస్. భయం ఎందుకే, పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, గదిలోకి రావడానికి భయపడుతున్నావా? పాపం చెప్పకు, నువ్వు చిన్నప్పటి నుంచి చాలా ముదురుదానివి అన్నాడు శ్రీనివాస్. ఏమిటి నేనా ముదురు నువ్వా అన్నది అలివేలు. మరి మన చిన్నప్పుడు ఒకసారి మీ ఇంటికి వస్తే డాబా మీద నేను ఆడుకుంటుంటే నువ్వే పైకొచ్చావు, అమ్మ నాన్న ఆట ఆడుకుందామా అని అడిగావుగా అన్నాడు శ్రీనివాస్. ఏమిటి నేనా అడిగింది. మీరే కదూ నాకు భయమేసి కిందకెళ్తుంటే నా చెయ్యి పట్టుకుని ఎక్కడికెళ్తావు, నిన్ను బాగా కొట్టేస్తానన్నారుగా. అమ్మో, అప్పుడు నిన్ను పెద్దగా ఏడ్చాను. మా అమ్మ పరుగున వచ్చి అడిగితే నన్ను కొరికింది ఈ అలివేలు అని మీరే అబద్ధం చెప్పలేదు అన్నది అలివేలు. అలా జరిగిందా, మరేమీ గుర్తులేదన్నావు కదా అన్నాడు శ్రీనివాస్. నువ్వు కాదు, మీరు అలా చెబుతుంటే నాకు గుర్తొస్తున్నాయి, ఏం చేయను అన్నది అలివేలు. ఏం చేయాలో తెలీదా, అక్కడున్న పాలు తీసుకురా అన్నాడు శ్రీనివాస్. ఏమిటో ఈ మనిషి ఇలా ఉన్నాడు, ఆ ముఖంలోని గంభీరం చూస్తుంటే భయంగా ఉంది. పాలు తీసుకొని శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళింది అలివేలు. అలాగే బొమ్మలా నిలబడతారా, తాగించు అన్నాడు శ్రీనివాస్. ఏమిటి పెళ్లి చేసుకుంటే ఇలా ఉంటారా అబ్బాయిలు, ముందెప్పుడూ ఇలా ప్రవర్తించలేదు అని మనసులో అనుకుంటూ పాలు శ్రీనివాస్ పెదవుల దగ్గర పెట్టింది అలివేలు చాలా సిగ్గుపడుతూ. నువ్వు కూడా తాగు అన్నాడు శ్రీనివాస్. మీకు తాగుతుంటే నేనెలా తాగుతాను, అది ఎలా సాధ్యపడుతుంది అన్నది అలివేలు అయోమయంగా చూస్తూ.
ఏమో పాలు చెరిసగం తాగాలి అంటారు, మరి కాకపోతే ఎలా అన్నాడు శ్రీనివాస్. అలా కాదు, ముందు భర్త తాగి తర్వాత భార్యకిస్తారు, అప్పుడు భార్య తాగుతుందిగా అన్నది అలివేలు బుంగమూతి పెట్టుకొని శ్రీనివాస్ వైపు చూస్తూ. ఎవరి ఫస్ట్ నైట్కి వెళ్ళి చూసి వచ్చావే అన్నాడు శ్రీనివాస్. ఛీ, ఏం మాటలవి, ఎవరు పిలుస్తారు అలాంటి వాటికి? నేను సినిమాలో చూశాను, అవన్నీ నాకు తెలిసాయన్నది గర్వంగా అలివేలు. సినిమాలో చూపించినప్పుడు చుట్టూ బోలెడు మంది జనం ఉంటారుగా, అందుకని అలా ఒకరు తాగి మరొకరికి ఇస్తారు. కానీ ఇక్కడ ఎవరూ లేరు, మనిద్దరమే ఉన్నాం, నువ్వు కూడా తాగాల్సిందే అన్నాడు శ్రీనివాస్. చూడండి, మీ పద్ధతి ఏమిటో కొత్తగా అనిపిస్తుంది, చెప్పాలంటే నాకు భయంగా ఉంది. నా మీద కక్ష తీర్చుకుంటానని అన్నారుగా, నేనేం చేశాను ముందు చెప్పండి ముందు అన్నది అలివేలు కాస్త కోపంగా. ఏం చేశావా అంటూ అలివేలు చెవి పట్టుకున్నాడు. పాలు పక్కన పెట్టి శ్రీనివాస్ అబ్బా నొప్పిగా ఉంది అని అంటున్న అలివేలు మాటలకు అరవకు, అసహ్యంగా ఉంటుంది బయట వింటే అన్నాడు శ్రీనివాస్ గంభీరంగా ముఖం పెట్టుకొని. నా చెవి నొప్పి పుడుతుంటే అరిస్తే ఎందుకు అసహ్యం ఉంటుంది బయట అన్నది అలివేలు. సీనప్ప లాంటి వాడిని తల పగలగొట్టాను, కానీ నువ్వేమిటో నన్ను పెళ్లి చేసుకున్నావుగా, అందుకే నువ్వేం చెప్తే అదే వినాలి అని పెద్దవాళ్ళు చెప్పారు. కానీ ఇలా ఉన్నావేంటి బాబూ అనుకుంది అలివేలు శ్రీనివాస్ వైపు ఒకసారి చూసి. శ్రీనివాస్ చూపులకు భయపడి తలదించుకొని, మన చిన్నప్పుడు ఒకసారి పిప్పరమెంటు బిళ్ళలు నేను కొనుక్కున్నాను గుర్తుందా అన్నాడు శ్రీనివాస్. ఓరి నాయనో, అవన్నీ గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం అన్నది అలివేలు. నేను ప్యాకెట్ ఓపెన్ చేసేలోకి నువ్వు పరిగెత్తుతూ వచ్చి నాకు తగిలావు, నా పిప్పర్మెంట్ బిళ్ళలు అన్నీ కూడా కింద పడిపోయాయి అన్నాడు శ్రీనివాస్. హా గుర్తొచ్చింది, అవును అవి కడిగి ఇమ్మంటే ఇచ్చానుగా అన్నది అలివేలు. అందుకే ఈ రాత్రి నిన్ను బాగా శిక్షించాలనుకున్నాను అన్నాడు శ్రీనివాస్. చూడు, నన్ను భయపెట్టాలని ప్రయత్నించకు, భయపడితే నేను ఊరుకోను, ఏదో ఒకటి తీసుకొని నెత్తి మీద వేస్తాను, నా సంగతి నీకు పూర్తిగా తెలియదన్నది కోపంగా అలివేలు. ఏమిటే రెచ్చిపోతున్నావే అన్నాడు శ్రీనివాస్. అయ్యో రామా, ఏ మొగుడు నీలా లేడు అన్నది అలివేలు. ఏ మొగుడు, ఏం మాటలే అవి, నేనేగా నీ మొగుడిని అన్నాడు శ్రీనివాస్. నాకేం అర్థం కావడం లేదు మీ ప్రవర్తన. అసలు ఇద్దరిని గదిలో పంపి తలుపులు వేసినప్పుడే ఏదోలాగా ఉంటుంది, కాస్త భయంగా ఉంటుంది. పైగా మీ ప్రవర్తన మరింత కొత్తగా ఉంది, అందుకు నాకు ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియదు అన్నది అలివేలు. సరేలే, నేను చెప్పినట్లు చెయ్యి అంటూ చెప్పిన శ్రీనివాస్ మాటకు నేను చెయ్యను, అలా నాకు సిగ్గేస్తుంది, అలా ఎవరైనా చేస్తారా అన్నది అలివేలు. మరి నన్ను ఎందుకు చూశావు? అది కూడా పెళ్ళి కాకుండా చూశావు. పెళ్ళైన తర్వాత నీ బట్టలు తీసి పక్కన పెట్టమంటే అంత సిగ్గుపడుతున్నావు, మరి నేను అని అడిగాడు అలివేలు వైపు చూస్తూ. శ్రీనివాస్ గంభీరంగా, ఏమిటి తెలియకుండా చేశాను అని చెప్పాను కదూ, అదేనే నా మనసులో పెట్టుకున్నారు, అందుకనే ఇలా చేస్తున్నారు అంటున్న అలివేలుని దగ్గరికి తీసుకున్నాడు శ్రీనివాస్. పాలు తను తాగి అలివేలుకు తాగించాడు. ఈ సమయంలో ఏదో చేస్తారనుకుంటూ అన్నాడు శ్రీనివాస్. చీ పాడు అంటూ తల వంచుకుంది అలివేలు. ఏమిటి మొగుడు కాళ్లకు మొక్కడం, చీ పాడునా, నీకు లెక్కలేదే అంటున్న శ్రీనివాస్ మాటలకు అమ్మో పెద్దవాళ్ళు చెప్పనే చెప్పారనుకొని చటుక్కున శ్రీనివాస్ పాదాలు కళ్ళకద్దుకుంది అలివేలు. మర్యాదగా నీ చీర తీసి అక్కడ పెట్టు అన్నాడు శ్రీనివాస్. అది నా వల్ల కాదు బాబు అన్నది అలివేలు. సరే మరి నేనేం చేసినా మాట్లాడకూడదు నువ్వు, సరేనా అన్నాడు శ్రీనివాస్. అదేమిటి, నాకేదైనా ఇష్టం లేకపోతే చెబుతాను, నాకు ఒకసారి కోపం వస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నది అలివేలు. చూద్దాం నీ కోపం ఎంత దూరం వెళుతుందో అంటూ అలివేలు చీర పట్టుకొని లాగి మంచం మీదకు చేర్చాడు శ్రీనివాస్. కళ్ళు చూడు ఎలా ఉన్నాయో, పక్కింట్లో అన్నీ దొంగతనం చేసే కళ్ళులాగా ఈ పెదాలు చూడు దొండ పండ్లు ఇరగదీసినట్లు అంటూ తన చేతి వేలతో అలివేలు పెదాలను తాకుతూ అల్లరి చేశాడు శ్రీనివాస్. ఇక అంటూ అలివేలు శరీరాన్ని కావాలని అదో రకంగా వర్ణిస్తూ అల్లరి చేశాడు శ్రీనివాస్. అంత నచ్చని వారు ఎందుకు పెళ్లి చేసుకున్నారన్నది అలివేలు. అదేమిటి అలా అంటావు, ఆ దొంగ కోళ్ళు పట్టే కళ్ళు ఇష్టపడ్డాను, ఈ పండిపోయిన దొండ పళ్ళను కూడా ఇష్టపడ్డాను మరి అంటూ మాట్లాడుతున్న శ్రీనివాస్ మాటలకు కళ్ళు మూసుకుంది సిగ్గుతో అలివేలు. తన చేతులతో శ్రీనివాస్ అలివేలును ప్రేమగా దగ్గరకు తీసుకొని ఆమె పెదవులలోని మధువులను రుచి చూశాడు. అదేమిటి, పంచదార ఆరోగ్యానికి మంచిది కాదు అని తెలీదా అన్నాడు గంభీరంగా శ్రీనివాస్. ఏమిటి అన్నది ఆశ్చర్యంగా అలివేలు. అయినా సిగ్గుతో తల వంచుకొని పెదవులలో పంచదార దాచావు ఎందుకు అంటున్న శ్రీనివాస్ మాటలకు తల వంచుకొని సిగ్గుపడింది అలివేలు. అలివేలు చెవి వంపులలో ముద్దులు పెడుతూ మైమరచిపోతున్న అలివేలు ఎర్రటి పెదవుల్లోని అమృతాన్ని ఆస్వాదించాడు శ్రీనివాస్. ఇక అలివేలు కోపం మటుమాయమైపోయింది. తెలియని తాపం ఒళ్ళంతా ఆవరించింది. ఏదేదో భయాలు అన్నీ కూడా దూరమయ్యాయి. శ్రద్ధగా చక్కగా పెంచావంటున్న శ్రీనివాస్ మాటలకు సిగ్గుపడుతూ పక్కకు తిప్పుకోబోయిన అలివేలు ముఖాన్ని అలాగే రెండు చేతులతో పట్టుకొని చూస్తూ నవ్వుతున్నాడు శ్రీనివాస్. మీరు అలా మాట్లాడుతుంటే నాకు సిగ్గుగా ఉంది, కనీసం నా పైటను సరిగ్గా వేయండి అన్నది అలివేలు. కవ్వించి నన్ను ఇలా పిచ్చివాడిని చేశావు కదే అన్నాడు శ్రీనివాస్. అందాలన్నీ పోత పోసుకొని మరీ ఇంత అందంగా ఎలా పుట్టావు, ఇన్ని అందాలు చూస్తుంటే ఏం చేయాలో తికమకగా ఉంది అంటున్న శ్రీనివాస్ వైపు చూసి పక్కకు తిరగలేక తన చెంగును కూడా ఆయన చేతిలో నుండి లాక్కొని ముఖం మీద వేసుకోవాలని అనుకున్న అలివేలు చెంగుని వదలలేదు శ్రీనివాస్. అందాలను ఆనందంగా గమనిస్తూ ఎక్కడ ఉన్న అమృతాన్ని వదలకుండా ఆస్వాదిస్తూ అలివేలును స్వర్గలోకాల వాకిట్లోకి తీసుకెళ్లాడు శ్రీనివాస్. ప్రపంచమంతా మర్చిపోయిన భావన కలిగిన ఆమె మత్తైన కనులలోని భావాలను గ్రహించిన శ్రీనివాస్ ఇక తప్పదు అని ఆమెలో అలా కలిసిపోవాలని తనువులు మనసులు ఏకం చేసుకుంటూ ఒకటి కావాలన్న భావంతో ఎన్నో విన్యాసాలతో తెలియని పాఠాలను నేర్చుకుంటూ అనుభవిస్తూ ఆనందిస్తూ ఆమెలో ఐక్యమైపోయాడు శ్రీనివాస్. సిగ్గుతో చెంగును తన ముఖం మీద వేసుకుంది అలివేలు. అందాలన్నీ ఆరబోసి ముఖాన్ని దాచుకుంటావా అన్న భర్త మాటలకు అయ్యయ్యో అంటూ పక్కనే ఉన్న దుప్పటి తన మీదకు లాక్కుంది అలివేలు.
ఎంత అదృష్టవంతుడినో తెలుసా? ఇంతటి అందాల బొమ్మను చూస్తూనే మైమరిచిపోతూ ఏదో లోకాలలో వివరిస్తూ ఆ బొమ్మలో నేను కూడా ఐక్యమైపోయాను. ఎంత ఆనందంగా ఉందో, వేరే ఒక ప్రపంచం వద్దు అన్నట్లుంది అంటూ ఆమెపై అలా ఒదిగిపోయాడు శ్రీనివాస్. తెలియని అందాల ఆటలలో అలసిపోతూ గెలుస్తూ ఓడిపోతూ పదే పదే ఒకే పాఠాన్ని విసుగు లేకుండా రకరకాలుగా పూర్తి చేస్తూ ఆనందాన్నంతా వారి సొంతం చేసుకున్నారు కొత్త దంపతులు. ఆ రాత్రి నడిజాము గడిచాక ఇద్దరూ నిద్రలోకి జారిపోయారు. తెల్లవారుజామున శ్రీనివాస్కి మెలకు వచ్చింది. అవును, అమృత బండం పక్కనే ఉంటే దాహం అనేది ఎప్పుడు వేస్తుందో తెలీదు. అందుకే నిద్రపోతున్న అలివేలును తన పెదవుల తడితో లేపాడు. ఏమిటండి నిద్రొస్తుంది అన్నది అలివేలు. నీతో గొడవ పెట్టుకోవాలనుంది నాకు అన్నాడు శ్రీనివాస్. ఇప్పుడు నాకు ఓపిక లేదన్నది అలివేలు. అయినా కానీ అంటున్న భర్త మాటలకు ఇక మీరు నన్ను ఏమీ అనకండి, నేను మీ భార్యనైపోయాను, మీ మాటకు నేను ఎదురు చెప్పలేను, మిమ్మల్ని నా గుండెల్లో భగవంతుడిలా పూజించుకుంటానంతే, ఏమైనా అనుకోండి అని నవ్వుకొని చెంగున ముఖం మీదకు లాక్కుంది అలివేలు. నేను అందుకే ఏదైనా గొడవ ఉంటే ముందే, అంతేకాని పెళ్ళై ఇద్దరం ఒకటైపోయాక ఇక ఆ గొడవలకు తావెక్కడా, ఉయ్యాల ఆటలో బిజీ అయిపోతాం కదూ అంటున్న భర్త మాటలకు సిగ్గుపడిపోయింది అలివేలు. కాసేపు నీ ఒడిలో అలా పడుకోవాలని ఉంది అంటున్న శ్రీనివాస్ మాటకు పైకి లేచి కూర్చుంది అలివేలు. పడుకోండి అంటూ నవ్వింది అలివేలు. శ్రీనివాస్ ఆమె ఒడిలో చేరి, నిజం చెప్పనా, చెన్నైలో చదువుకున్నాను, ఉద్యోగం చేశాను, అక్కడ తెలిసి తెలియక ఒక అమ్మాయిని ఇష్టపడ్డానేమో అనుకున్నాను అంటున్న శ్రీనివాస్ మాటలకు అలివేలు అలాగే చూసింది. లేదు లేదు, నాకు తెలియలేదు, నా మనసులో పూర్తి స్థానాన్ని నువ్వే ఆక్రమించుకున్నావని తెలియని నేను ఏ దారి వెళ్ళాలో తెలియలేదు, కానీ నా అసలు దారి ఏమిటో భగవంతుడు మరొక రకంగా తెలియజేశాడు. అందుకే నా గుండెల్లో కొలువైన నా ప్రియ సుందరివి నా భార్యగా చేసుకున్నాను. ఇంతటి అందమైన అల్లరి మంచి గుణమైన అమ్మాయి భార్యగా దొరికితే సంతోషమే సంతోషం అంటూ నవ్వాడు శ్రీనివాస్. అలివేలు కళ్ళల్లోకి చూస్తూ చెన్నైలో జరిగిన విషయాలు చెప్పాడు శ్రీనివాస్. పాపం ఆ అమ్మాయి ఏమైందండి అన్నది అలివేలు జాలిగా. అవన్నీ ఇప్పుడు మనకెందుకండి, భగవంతుడు ఎవరి రాత ఎలా రాస్తాడో మనకేం తెలుసు, మన ఇంట్లో ఉన్న వ్యక్తుల జీవిత రాతలే మనకు తెలియదు అంటున్న భర్తను అలాగే చూస్తూ ఉండిపోయింది అలివేలు. దాపరికం అంటూ ఉండకూడదు, అందుకే చెప్పాను అంటున్నా భర్త వైపు చూసి నవ్వింది అలివేలు. ఇప్పుడు చెప్పు, ఆ రోజు నన్ను బట్టలు లేకుండా చూసినప్పుడు నీకేమనిపించింది అంటున్న భర్త మాటలకు సిగ్గుతో ముఖాన్ని అతని ముఖం మీద ఆంచి కళ్ళు మూసుకుంది అలివేలు. నేనేం చూడలేదండి, కంగారులో మీరేదేదో అనుకున్నారు అంటున్న అలివేలు మాటలకు లేదు నేను నమ్మను, నిజం చెప్పు అంటున్న భర్త మాటలకు నవ్వుతూ ఉంది అలివేలు. నువ్వు చెప్పనంత కాలం తప్పదు నీకు ఈ తిప్పలంటూ అలివేలును తన దగ్గరకు తీసుకుని తన అందాల మొక్కులను తీర్చుకున్నాడు శ్రీనివాస్. అలసిపోయినా మరింత ఉత్సాహంతో అతని ఆనందంలో పాలు పంచుకుంటూ ఉంది అలివేలు. ఇద్దరు నిద్రలోకి జారిపోయారు గాఢంగా. శ్రీనివాస్ అలివేలు తెల్లవారుజామునే స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. మంచి రోజులు లేకపోవడంతో పంతులు గారు ఒక్క రాత్రి మాత్రమే అమ్మాయి పుట్టింట్లో జరిపి వెంటనే కాపురానికి పంపించేయాలి, చీర సారే అన్నిటితో మరుసటి రోజు అని చెప్పారు. అచ్చమ్మ దంపతులు ముందు రోజే చలివిడి సారే అన్నీ సిద్ధం చేసి పెట్టేశారు.
వారి స్థాయి తగ్గట్టుగానే చేయమన్నారు శ్రీరాములు. ఎక్కువగా ఖర్చు పెట్టొద్దు, మీరు పెట్టాల్సినవి తప్పకుండా పెట్టాలి కాబట్టి తక్కువ ఖర్చుతోనే చేయండి అని చెప్పాడు. అచ్చమ్మ దంపతులకు ఎంతో ఆశ్చర్యంగా ఉంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎందుకు బాబు మా మీద అంత ప్రేమ అని శ్రీరాముల్ని అడిగితే, మా చిన్నతనం నుండి మీరు ఎంతో సేవ చేశారు మా కుటుంబం విషయంలో. అంతేకాదు వసుంధరకి ఎంతో ఇష్టం మీరందరంటే. చెప్పాలంటే నా చెల్లెల్ని మా ఇంట్లో కొన్ని గొడవల్ని మీ వల్లే పోగొట్టుకోగలిగాము. అలివేలు మా ఇంటికి వచ్చిన చుట్టాలని చక్కగా తరిమి కొట్టింది. అలాగే మీరు కూడా అనవసరమైన వాళ్ళని ఇంట్లో ఉండకుండా పంపించారు. అవన్నీ ఎట్లా మర్చిపోతామమ్మా అంటూ ఉన్న శ్రీరాములు మాటకు అచ్చమ్మ గారు కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. సోములు గారు అసలు ఇంత గొప్ప గుణాలు భూషణం గారి కొడుకులకు ఎలా పడ్డాయో, ఇప్పుడు అందరూ మంచివారు అయిపోయారులే. కోట బంగ్లా అంటేనే దేవాలయం అనుకుంటున్నారు అని నవ్వుకున్నారు శ్రీరాములు. కారు తీసుకొచ్చి కొత్త దంపతులను మంగళకరమైన వస్తువులతో సారెతో మరీ తీసుకువెళ్ళాడు తమ బాధ్యతగా. అన్న వదినలు కూడా తోడు వచ్చారు. అమ్మాయికి శ్రీవాణి పాపాయితో ఎదురు వచ్చి సంతోషంగా ఆహ్వానించింది. చాలా సంబరంగా ఉంది. ఇక మంచి రోజులు లేవు, పుట్టింటికి వెళ్ళాలంటే మంచి రోజులు చూసుకొని వెళ్ళాలి వదిన పంతులు గారు చెబుతుంటే అప్పుడు విన్నాను నేను. బెంగపై పెట్టుకుంటున్నావా అంటున్న శ్రీవాణి వైపు చూసి అందరూ నవ్వారు. శ్రీనివాస్ అలివేలు చేతి మీద ఒకటి వేశాడు. ఎవరు ఏదైనా ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పవే అంటున్నాడు. బాగానే ఉంది, ఎందుకు చీటికి మాటికి ఇలా కొడుతున్నారు, అబ్బా నొప్పి పుట్టింది అన్నది అలివేలు. మీ ఇద్దరి జంట భలే ఉందిరా, కన్నుల పంటగా. నాకైతే ఆ శ్రీనివాస కళ్యాణం చూస్తున్నంత ఆనందంగా అనిపిస్తుంది అంటూ నవ్వాడు శ్రీరాములు. అంతే అన్నయ్య, భయం లేని అమ్మాయి ఏమీ తెలియదు అంటున్నాం. శ్రీనివాస్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ బొంగమూతి పెట్టుకుంది అలివేలు. ఇంతలో దేవరాణి గారు బయటకు వచ్చేసరికి అమ్మో వచ్చేశారు అనుకొని అత్తయ్య గారు కదూ ఇప్పుడు అని మనసులో అనుకొని నమస్కారం అండి అంటూ గౌరవంగా అత్తగారికి మామగారికి పాదాలకు నమస్కరించుకుంది జ్యోతి. దంపతులను కూర్చోమని చెప్పారు. వారికి పలహారాలు పెట్టిన తర్వాత నరసింహ భార్యతో ఇంటికి వెళ్ళిపోయాడు. అలా అలివేలు కాపురానికి వచ్చేసింది సింపుల్గా. 4 రోజులు ఆగిన తర్వాత మేము కేరళ వెళ్తున్నాము అన్నయ్య అని చెప్పాడు నవ్వుతూ శ్రీనివాస్. కారు తీసుకెళ్ళమంటే లేదు, కేరళకి ఫ్లైట్లో వెళ్ళిపోయి అక్కడ నుంచి కూడా వచ్చేటప్పుడు కూడా ఫ్లైట్లో వస్తాము. అక్కడ బస్సులు ఉంటాయి, ఆ టూరిజం బస్సుల్లోనే అన్నీ తిరిగి వస్తాం, వాళ్ళే అన్నీ తిప్పి చూపిస్తారన్నయ్య అని చెప్పాడు. మంచి విషయం రా అంటూ నవ్వారు శ్రీరాములు. అందుకు తగ్గ డబ్బులు అన్నీ కూడా సమకూర్చి పెట్టాడు శ్రీరాములు. చూస్తుండగానే ముచ్చటగా 3 రోజులు జరిగిపోయాయి. పాపాయి అలివేలుని వదలడం లేదు, శ్రీవాణిని వదలడం లేదు. శ్రీవాణి వాళ్లకు పరీక్షలు అయిపోవడంతో సెలవులొచ్చాయి, ఏదో హనీమూన్ అంటున్నారుగా, అక్కడికి వెళితే వారం రోజులు లేకపోతే పాపాయి బెంగ పెట్టుకుంటుంది అంటున్న అలివేలు వైపు చూసి శ్రీనివాస్ అలివేలు బుగ్గ పట్టుకొని నీ హనీమూన్ కాదే హనీమూన్ అని చెబుతున్న శ్రీనివాస్ వైపు చూసి బుంగమూతి పెట్టుకుంది అలివేలు. అంతొద్దులే, చూడడానికి చాలామంది ఉన్నారు, ఆ వారం రోజుల తర్వాత ఇంట్లోనే కదా ఉండేది, ఇక పాప దగ్గరే ఉండొచ్చు, కానీ అన్నీ సర్దుకో అంటూ నవ్వాడు శ్రీనివాస్. పాప నవ్వుతూ శ్రీనివాస్ మీదకు దూకుతుంటే చూసావా, నువ్వెంత చూసినా కూడా పాప నా పార్టీ అంటూ నవ్వాడు శ్రీనివాస్. ఆ కొత్త జంట దగ్గరకు తెగ ముచ్చటగా వెళ్ళిపోతున్న పాపాయి వైపు చూసి అందరూ నవ్వారు. అలివేలుకు ఎంతో ఆనందంగా ఉంది పాపాయిని చూస్తుంటే. ఇదివరకు పాపని ఎత్తుకోవాలన్న ఒక రకంగా బిడియంగా ఉండేది. ఇప్పుడు హక్కు ఉన్న ఇంటి కోడలుగా ఆనందంగా ఎత్తుకుంటూ ముద్దు చేస్తూ చక్కగా అన్నం తినిపిస్తూ గారాబం చేస్తుంది అలివేలు. వంటింట్లోకి వెళ్ళి వంట చేసింది అలివేలు. కారం ఎక్కువగా వేసింది. అందరికీ అన్నం తినేటప్పుడు పొలమారి దగ్గు వస్తే అయ్యయ్యో పొరపాటయింది అంటున్న అలివేలు వైపు చూసి కావాలనే కారం పోసావుగా తల్లి, వంటింట్లోకి మాత్రం వెళ్ళకు అంటూ ఉన్న శ్రీనివాస్ వైపు చూసి మా ఇంట్లో అంత వేస్తారు కారం అందుకే అన్నది అలివేలు. ఎదురు చెప్తున్నావేంటి, నీ పని ఉంది అంటూ భయపెట్టాడు శ్రీనివాస్. కోట ఇల్లు అంటే ఇదివరకు పెద్దయ్య గారు పెద్దమ్మ గారు వాళ్ళంటే భయం పుట్టేది, ఇప్పుడు ఈ చిన్నబ్బాయి అంటేనే భయం వేస్తుంది అనుకుంది అలివేలు. ఏమీ అర్థం కాదు, గదిలో ఒకలా ఉంటాడు, బయట ఒకలా ఉంటాడు, అందరి ముందు తిడుతూ ఉంటాడు, నాకు కోపం వస్తుంది అనుకుంది అలివేలు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శ్రీరాములు శ్రీనివాస్ ఇద్దరు కూడా పొలం దగ్గర చెరువు తవ్విస్తుంటే వెళ్ళారు సరదాగా. పని వాళ్ళు భోజనానికి వెళ్ళారు సరదాగా. శ్రీనివాస్ శ్రీరాములు ఇద్దరు దిగారు తవ్వడానికి. చెరువు తవ్వుతుండగా లంక బిందెలు దొరికాయి. చాలా సంతోషపడ్డారు శ్రీనివాస్. ఆ బిందెలకు గుడ్డలు చుట్టి ట్రాక్టర్లో పెట్టి గడ్డి వేశారు పైన. శ్రీరాములు ఇద్దరు ఇంటికి వచ్చి ఆ బిందెలను లోపల తండ్రి ఉన్న గదిలో పెట్టారు. నాన్నగారు, ఈ లంకె బిందెలు మన పొలంలో దొరికాయి అంటూ చెబుతున్న శ్రీరాముల వైపు చూసి ఆనందంగా నవ్వారు భూషణం గారు. ఆ రోజుల్లో రాజులలాగా ఉండేవారట మీ తాతలు. వాళ్ళు పొలాలలో ఇళ్లలో లంకె బిందెలు నగలు దాచారని మా తాతగారు చెబుతూ ఉండేవారు. కానీ ఆయన చెప్పిన చోట్ల వెతికిస్తే ఎక్కడా లేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు దొరికాయి. మొత్తానికి మన కోడలు అలివేలు సాక్షాత్ లక్ష్మీదేవి అంటూ పొగిడారు భూషణం గారు. అంతే, అలివేలుకు ఆనందం కలిగింది. దేవరాణి గారు అలివేలు వైపు ముచ్చటగా చూశారు. నిజమే, ఈ పిల్ల అడుగు పెట్టాక ఇల్లంతా నవ్వుల కోవెల అయిపోయింది. అంతేకాక వరలక్ష్మీదేవి ఇంటికి వచ్చేసినట్లయింది. ఇట్లా రామ్మ అలివేలు అంటూ ప్రేమగా పిలిచారు దేవరాణి. అసలు వసుంధరని ఏనాడు ఎలా పిలిచి ఎరగరేమో. భయపడుతున్న అలివేలు వైపు చూసి పర్వాలేదురా అంటూ తన మెడలో ఉన్న వాణిశ్రీ నెక్లెస్ తీసి అలివేలు మెడలో పెట్టింది. ఇది ఎప్పుడూ నువ్వు ఉంచుకో అంటూ దానికి తగ్గ దిద్దులు కూడా ఇచ్చింది. అవి అలివేలుకు అలంకరించింది. అలివేలుకు భలే ఆనందంగా ఉంది. చిన్నతనం నుండి ఎప్పుడూ కూడా ఆ వాణిశ్రీ నెక్లెస్ వైపు, దిద్దుల వైపు శుక్రవారం రోజు ఆమె పెట్టుకున్నప్పుడు చూసి తెగ మురిసిపోయేది అలివేలు. ఈరోజు శుక్రవారం అవడం, మళ్ళీ అలా ఆమె పెట్టుకోవడం, వాటి వైపు ఒక చూపు చూడకుండా చూడడం కూడా జరిగింది. అంతలోనే అవి నా సొంతమయ్యాయి అనుకొని ఆనందపడిపోయింది అలివేలు. మరుసటి రోజు ప్రయాణానికి అన్నీ సర్దుకున్నారు. ఆ రాత్రి శ్రీనివాస్ పడక గదిలోకి ఆనందంగా అడుగుపెట్టాడు. అలివేలు పాపాయిని తన పొట్ట మీద వేసుకుని నవ్విస్తూ ఆనందంగా నవ్వుతూ ఉంది. కాళ్ళ మీద పాపాయిని వేసుకుని ఉయ్యాల జంపాల ఎగిరేసి పెద్దమ్మ అంటూ పాడుతూ ఉంటే, ఏమిటి ఉయ్యాల ఈ విధంగా ఊగుతున్నావంటూ భర్త వైపు చూసి తల తిప్పుకుంది అలివేలు నవ్వుతూ. రేపు మనం ఊరెళ్తాం కదండి, పాపాయిని ఈరోజు మన దగ్గరే పడుకోబెట్టుకుందామన్నది అలివేలు. పాపాయి అలా ఉండకూడదు, కొత్త జంట ఉండే గదిలో మా నాన్నమ్మ చెబుతూ ఉండేవారన్నాడు శ్రీనివాస్ కన్ను కొడుతూ. అయినా అవతారం ఏంటి, ఆ పెద్ద పెద్ద దిద్దులు, ఆ నెక్లెస్, ఎలా ఉన్నావో తెలుసా, అమ్మోరు తల్లిలా ఉన్నావు, నాకు భయమేస్తుంది, ఎలాగో నేను డాబా మీదకు వెళ్ళి పడుకుంటాలే అన్నాడు శ్రీనివాస్. అయ్యో వద్దు, మీకు కోపం తెప్పించకూడదని చెప్పారు మా అమ్మ, మీరు ఇలా ఎలా చెప్తే అలాగే చేయాలట అన్నది అలివేలు. అయితే పాపాయిలాగా నన్ను కూడా ఉయ్యాల చంపాలా అని నీ కాళ్ళ మీద ఊపవే అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అమ్మో మీరేమన్నా చిన్నపిల్లాడా, చాలా బరువు ఉన్నారా అన్నది అలివేలు. అంత బరువున్నానా అన్నాడు శ్రీనివాస్ అలివేలు దగ్గరికి వచ్చి. చాలా ఊరుకోండి, పాపాయి వింటుంది కదా అంటున్న అలివేలు వైపు చూసి, నాకు నువ్వు కూడా పాపాయిలాగానే కనిపిస్తున్నావు అంటూ నవ్వాడు శ్రీనివాస్. ఇంతలో శ్రీవాణి వచ్చి పాపాయిని ఎత్తుకొని నవ్వుతూ వెళ్ళిపోయింది. వెంటనే తలుపులు గడియ పెట్టేశాడు శ్రీనివాస్. వెళ్ళారు ఇప్పుడే కదా అని కూడా చూసుకొని అలా గబుక్కున తలుపులు వేయకూడదు, అది తప్పు అని చెప్పారు అమ్మ అన్నది అలివేలు. అమ్మ చెప్పారు, ఇంకొకరు చెప్పారు అన్నావంటేనా అంటూ అలివేలు చీర చెంగు పట్టుకొని మొత్తం లాగేశాడు శ్రీనివాస్. అయ్య బాబోయ్ ఏంటి తొందర అన్నది అలివేలు. తొందరగా కాక ఎప్పటి నుంచి ఎదురు చూడాలి అంటూ ఉన్న శ్రీనివాస్ వైపు చూసి, ఏమో ఒక్కోసారి భయమేస్తుంది మీ ప్రవర్తన అన్నది అలివేలు. లేకపోతే నీకోసం చక్కటి చీర తీసుకొచ్చాను అంటూ పాలనురుగు లాంటి తెల్లటి చీరను అలివేలుకు కట్టుకోమని చెప్పాడు శ్రీనివాస్. కట్టుకుంటూ అటూ ఇటూ దోపుతున్న అలివేలు వైపు చూసి, ఏమిటా చీర కట్టుకోవడం అసహ్యంగా, నీకోసం ఇప్పుడు ఫోన్లో ఒక వీడియో చూశాను, నేర్చుకున్నా నేను కూడా, ఏం చేస్తాను అంటూ అలివేలుకు చీర నైస్గా కట్టుకోవడం చూపించాడు శ్రీనివాస్. అమ్మో ఇలా ఇదేంటి చెవులకు పెట్టే దిద్దుల్లాగా ఇంత అందంగా ఉన్నాయి అంటున్న అలివేలు మాటకు, అయ్యో రామా అవి శారీ పిన్స్ అంటానే బాబు అని చీరకు గుచ్చిళ్ళ పిన్ను పెట్టాడు శ్రీనివాస్. అతని చేతివేళ్లకు చెక్కిలిగిలి పుట్టి నవ్వుతూ ఉంటే, కథలకు పిన్నిస్ గుచ్చుకుంటుంది నీకు గాని నాకు గాని అని చెప్పాడు శ్రీనివాస్. అలాగే ఆమెకు ఉన్న చెవిదిద్దులు మెడలో వన్నీ తీసేశాడు శ్రీనివాస్. చెవులకు చాలా సన్నటి ముత్యాలతో చేసిన జూకాలు, సన్నటి ముత్యాల దండ, 4 వరుసలు ఉండే అదే మెడలో అలంకరించాడు శ్రీనివాస్. బొట్టు అంకాలమ్మలాగా పెట్టుకోకు అంటూ తుడిపేసి చక్కగా స్టోన్ స్టిక్కర్ అంటించాడు. జుట్టు మొత్తం వదిలేసి నీటుగా ఇలా కాస్త లూజ్గా వేసుకో, మరీ టైట్గా బిగించి కట్టకని చెప్పాడు. జడ లూజ్గా అల్లుకుంది అలివేలు. ఆ తలలో తను తెచ్చిన మల్లెపూల దండలు తురిమాడు శ్రీనివాస్. అద్దంలో చూసుకో అన్నాడు శ్రీనివాస్. ఎక్కడుంది అన్నది అలివేలు. చెక్క బీరువాకి లోపల పక్క బిగించాను అంటూ తలుపు తీశాడు. నిలువెత్తు అద్దం ఎంతో అందంగా కనిపించింది అలివేలు రూపం. ఏమిటి నేను మారిపోయాను ఇలా అన్నది అలివేలు. చేతులకున్న గాజులు మొత్తం తీసి బంగారపు గాజులు రెండు వేసి మధ్యలో మట్టి గాజు వేశాడు శ్రీనివాస్. అది కూడా మట్టి గాజులు ఉండాలి అని అలివేలు అంటూ ఉంటే ఇలా రెడీ అవ్వాలి తెలిసిందా, మోటుగా రెడీ అయ్యావంటే మొట్టికాయలేస్తానని చెప్పాడు శ్రీనివాస్. మీరు మాత్రం నాకు నచ్చినట్టుంటారా అన్నది అలివేలు. ఎలా, నేను స్నానం చేస్తున్నప్పుడు చూసావు కదా అలాగా అన్నాడు అలివేలు చెవిలో. చి పాడు, ఎవరైనా అలా ఉండమని చెప్తారా అన్నది అలివేలు. పంటితో పెదవెందుకు అలా నొక్కుతూ ఉంటావు, అలా చేస్తే ఆ పని ఏదో నేనే అంటూ అలివేలు పెదవులను అందుకున్నాడు సున్నితంగా శ్రీనివాస్. అతని చేతుల్లో వెన్నముద్దలా కరిగిపోయింది అలివేలు. ఎప్పటికప్పుడు కష్టం అనిపిస్తుంది నిన్ను డార్లింగ్ తీసుకురావడం అంటున్న శ్రీనివాస్ మాటలకు. ఏమిటది అన్నది అలివేలు చెవిలో చెప్పిన శ్రీనివాస్ మాటలకు. అమ్మో నాకు సిగ్గేస్తుందంటూ ఒక పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంది అలివేలు. ఇంత చక్కగా చీరని కట్టారు, అసలు ఏవీ కాసేపు కూడా లేవు నా ఒంటి మీద అన్నది అలివేలు. బాగుంది, నీకు నేర్పడానికి కానీ నీ ఒంటి మీద ఉంచడానికి కాదు అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. చాలా చదువుకున్నారు కదా, ఇంత మొరటుగా ఎలా మాట్లాడుతున్నారు అన్నది అలివేలు సిగ్గుపడుతూ. చదువు చదివే, ఇక్కడ మాత్రం అలా ఉంటేనే బాగుంటుంది అని మా తాతవాడు అనేవాళ్లే నవ్వుతూ శ్రీనివాస్. దేవరాణి గారు ఉయ్యాల బల్ల మీద ఊగుతూ నిద్రపోతున్నారు. భూషణం గారు వాళ్ళ కుర్చీలో అలా వాలి నిద్రలోకి జారారు. పాపాయి ఉయ్యాలలో ఆనందంగా ఊగుతూ నిద్రపోతుంది. కొత్త జంట సరసాలు ఉయ్యాలలో ఊగుతూ సాగుతూ ఉన్నారు. ఆనందాల రంగురంగుల ఇంద్రధనస్సు ఉయ్యాలను అందుకుంటూ ఉన్నారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.